Real estate రంగంలో పెట్టుబడులు పెట్టాలని చాలామంది ఆశపడుతుంటారు. కానీ సరైన ప్రాపర్టీని ఎంపిక చేసుకోవడంలో సతమతమవుతూ ఉంటారు. ఎక్కడ పెట్టుబడి పెడితే మంచి లాభాలు వస్తాయి? ఎలాంటి చోట స్థిరాస్తిని ఎంపిక చేసుకోవాలి? ఎంపికలో ప్రాధాన్యతలేవి? ఇలాంటి ప్రశ్నలు ఇన్వెస్టర్ల మదిని తొలుస్తూ ఉంటాయి. అలాంటి వారిలో మీరుంటే మీరు ఈ స్టోరీ తప్పక చూడాల్సిందే. స్టోరీ చూసే ముందు మీరింకా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. మా వీడియోల సమాచారం తెలుసుకునేందుకు బెల్ ఐకాన్ని ఆన్ చేయండి. ప్రపంచవ్యాప్తంగా ఎలాంటి పరిస్థితులున్నా, ఎన్నికలొచ్చినా లేక కరోనా లాంటి విపత్తు వచ్చినా ఏమాత్రం తగ్గని రంగం ఏదైనా ఉంది అంటే అది రియల్ ఎస్టేట్ రంగమే. దానికి మనం ఎన్నో గణాంకాలను ప్రస్తావించవచ్చు. ప్రస్తుతం కూడా లోక్సభ ఎన్నికల కారణంగా రియల్ రంగం స్తబ్దుగా ఉందని చాలామంది భావిస్తుంటారు. సెన్సేషన్ క్రియేట్ చేసేందుకు కొన్ని డిజిటల్ మీడియా సంస్థలు కూడా కథనాలు ప్రసారం చేస్తున్నాయి. కానీ ఇవన్నీ కట్టుకథలేనని నైట్ ఫ్రాంక్ ఇండియా వంటి సంస్థలు తమ సర్వేలలో చాటి చెబుతున్నాయి. ఇదిలా ఉంటే రియల్ ఎస్టేట్ రంగంలో పెట్టుబడులు పెట్టాలని అనుకుంటున్న వారికి ఎక్కడ ఎలాంటి స్థిరాస్తిపై పెట్టుబడి పెట్టాలో తెలియక మదన పడుతూ ఉంటారు. అలాంటి వారు నిర్ణయం తీసుకోవడంలో ప్రధానంగా గమనించాల్సిన అంశాలు ఈ స్టోరీ ద్వారా తెలియజేస్తున్నాం. మౌలిక వసతులు ఉన్న చోట నివాస ప్రాంతాలు వేగంగా విస్తరిస్తున్నాయి. సిటీలో ఇల్లు, స్థలాలు కొనుగోలు చేసేవారు ప్రధానంగా చూసే వాటిలో రవాణా వ్యవస్థ ముఖ్యమైనది. రహదారులు, మెట్రో, రైల్వే ఇలా ఏ కొత్త నెట్వర్క్ వచ్చినా ఆ చుట్టుపక్కల ప్రాంతాల్లో రవాణా సదుపాయం మెరుగవుతుంది. ఎంఎంటీఎస్ విస్తరణతోనూ ఆయా మార్గాలపై రియల్ అంటే నిజమైన అభివృద్ధికి ఛాన్స్ ఉంటుందని మార్కెట్ నిపుణులు చెబుతుంటారు. రోడ్డు ఫెసిలిటీ మాత్రమే కాదు, రైలు మార్గాలు కూడా నివాస ప్రాంతాల విస్తరణకు దోహదపడుతున్నాయి. ఎంఎంటీఎస్ పరుగులతో మేడ్చల్, ఘట్కేసర్ వైపు నివాస ప్రాంతాలకు డిమాండ్ పెరుగుతుంది. ప్రస్తుతం ఎంఎంటీఎస్ రైళ్లు పరిమితంగా పరుగులు పెట్టినా భవిష్యత్తులో వీటి ప్రాధాన్యం పెరుగుతుందనే భరోసాతో ప్రజా రవాణా సౌకర్యాలున్న ప్రాంతాల వైపు కొనుగోలు చేస్తున్నారు. ముంబై, చెన్నై వంటి నగరాల తరహాలో ఎంఎంటీఎస్ పరుగులు చేరుకుంటే సిటీ చుట్టుపక్కల మరింత అభివృద్ధి ఖాయం.
ఘట్కేసర్ వైపు సిటీ ఇప్పటికే విస్తరించింది. ఇప్పుడు ఘట్కేసర్ వరకు ఎంఎంటీఎస్ అందుబాటులోకి రావడంతో పాటు చెర్లపల్లి రైల్వే స్టేషన్ కూడా సిద్ధమవుతోంది. దీంతో చుట్టుపక్కల నివాస ప్రాంతాలకు మరింత డిమాండ్ పెరిగే అవకాశం ఉందని అంచనా వేస్తున్నారు. వీటి రాకతో మార్కెట్లో కదలిక రావడంతో పాత వెంచర్లు ఇప్పుడు మళ్లీ హంగులు దిద్దుకుంటున్నాయి. ఈ పోకడ యాదాద్రి వరకు కొనసాగుతుందని చాలామంది భావిస్తున్నారు. యాదాద్రి లక్ష్మీ నరసింహస్వామి ఆలయాన్ని అభివృద్ధి చేయటంతో ఈ మార్గంలో భక్తుల రద్దీ పెరిగింది. రహదారి విస్తరణతో బీబీనగర్ కాస్త దగ్గరైందని చాలామంది భావిస్తున్నారు. రోజువారీ విద్యార్థులు, ఉద్యోగుల రాకపోకలు పెరిగాయి. ఇక సిటీకి మరోవైపు చూస్తే ఫలక్నుమా, శివరాంపల్లి వరకే పరిమితమైన నివాస ప్రాంతాలు తాజాగా ఉందానగర్ వైపు విస్తరిస్తున్నాయి. ఈ ప్రాంతంలోనే శంషాబాద్ ఎయిర్పోర్టు కూడా ఉండటం అదనపు ఆకర్షణగా నిలుస్తోంది. చందానగర్ వరకే పరిమితమైన ఎంఎంటీఎస్ రైళ్లు ఇప్పుడు తెల్లాపూర్కు వెళ్తున్నాయి. ఔటర్ రింగు రోడ్డుకు చేరువలో ఉండటంతో పటాన్ చెరు, కొల్లూరు, బానూరు ఇలా చాలా నివాస ప్రాంతాలకు తెల్లాపూర్ చేరువైంది. ఇప్పటికే ఇక్కడ పెద్ద ఎత్తున నివాసాలు వచ్చాయి. గచ్చిబౌలి చుట్టుపక్కల అధిక ధరల కారణంగా ఎక్కువ మంది తెల్లాపూర్ చుట్టుపక్కల ప్రాంతాల వరకు వెళ్లి నివాసాలు కొనుగోలు చేస్తున్నారు. ఇక్కడ పెద్ద ఎత్తున బహుళ అంతస్తుల భవనాలు, విల్లా ప్రాజెక్టులు చేపట్టారు. తర్వాత దశలో నాగులపల్లి, శంకర్పల్లి వరకు ఎంఎంటీఎస్ విస్తరణ ప్రణాళికలు ఉండటంతో అటువైపు కూడా నివాస ప్రాంతాల విస్తరణకు అవకాశాలు పెరుగుతున్నాయి. ప్రస్తుతానికి భవిష్యత్తు అవసరాల కోసం స్థలాలను ఎక్కువగా కొనుగోలు చేస్తున్నారు. వీకెండ్ హోమ్స్ నిర్మించుకుంటున్నారు. సో స్థిరాస్తి రంగంలో పెట్టుబడులకు ముందు ప్రధానంగా చూడాల్సిన అంశం రవాణా సౌకర్యం అన్నమాట. మీరు ఇంకా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. మా వీడియోల సమాచారం తెలుసుకునేందుకు బెల్ ఐకాన్ని ఆన్ చేయండి.